హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. మా పాప మా పాప సె బర్త్డే సెలబ్రేషన్ అనమాట. పోయిన ఇయర్ కూడా మా పాప బర్త్డేకి మేము Food డొనేషన్ చేసామన్నమాట. అంటే ఇంట్లో వండలేదు, బయట పార్సల్ తెచ్చిచ్చి ఇచ్చామన్నమాట అందరికీ. మేము ప్రిపరేషన్ అన్నీ చేస్తున్నామండి. ప్రిపరేషన్ వీడియో అనమాట మొత్తం. చూడండి, మా పాపకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి కంపల్సరీ.
ఇవాళ మా మోక్షశ్రీది బర్త్డే అండి. ఇవాళ నేను ఫుడ్ చేసిన, Food డొనేషన్ ఇద్దామని ఇవాళ ఇవాళ నేనైతే ఇవన్నీ చేసినామండి. పోయినసారి ఏమో క్యాంటీన్కి ఆర్డర్ ఇచ్చి ఇచ్చామండి Food డొనేషను. ఈసారి నేనే స్వయంగా చేసి ఇద్దామని, ఎందుకంటే మీకు కూడా చూపిద్దామని. పార్సల్ కట్టి వాళ్ళకి Food డొనేషన్ లాగా వాటర్ బాటిల్ అవన్నీ. దాన్ని ఎంతైనా వాళ్ళు కట్టేది వేరే.
ఇది పొట్లమా ఏంది అది?
<coughs>
అయిపోయిందండి. అయితే ఇగోండి రైసు, పెరుగు, పప్పు, స్వీటు, సాంబారు, ఆలుగడ్డ కర్రీ అనమాట. అప్పడాలండి. ప్యాక్ చేసేసుకుంటున్నాం. కొంచెం జాగ్రత్త. శైలు కవర్లు తీసుకోండి. కవర్లు చిన్నుతాయి శైలు. ప్యాకింగ్ అయితే చేసేసాం. మేమైతే డొనేషన్ చేయడానికి అయితే వెళ్తున్నాం. పర్స్ ఆడుంది అమ్మాయి?
తీసిన అంటున్నావు వాళ్ళు.
ఏమో ఆవకే చిన్న ఆడబెట్టినావు షోలే.
జర ఇటు జర.
నువ్వే పైకి ఎక్కు.
వాళ్ళు పడేయలేండి.
అదే పడేయొద్దురా.
ఇది.